జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PVM network. ఈరోజు కోర్టులు ఇచ్చేటువంటి తీర్పులు చాలా కూడా వివాదాస్పదం అవుతున్నాయి. అంటే కనీసం చాలా క్రిటికల్ ఇష్యూస్లో కూడా కోర్టులు చాలా డెలిబరేట్గా అసలు మానవ సమాజం ఏ రకంగా భావిస్తుంది అనేటువంటి ఇష్యూని కూడా పరిగణలో తీసుకోకుండా అనేటువంటి అనేక రకాలైనటువంటి తీర్పులు ఇస్తూ ప్రజల్లో న్యాయ వ్యవస్థ పట్ల చులకన ఏర్పడేటువంటి పరిస్థితుల్ని కొని తెచ్చుకుంటున్నాయి. అయితే దీనికి అంతటికి కారణం ఏంటంటే మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, మేము ఎవరికి జవాబుదారీతనం కాదు అనేటువంటి తెంపరితనం, లెక్కలేనితనం అయి ఉంటుందని మేధావులు, నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే highcourt అనేటప్పటికీ కేవలం దాన్ని న్యాయమూర్తుల మీద విచారణ జరపడానికి వీల్లేదు, న్యాయమూర్తులు ఏమైనా అవినీతికి పాల్పడినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి వీల్లేదు, వాళ్ళ మీద సస్పెండ్ చేయడానికి కూడా ఏ రకమైనటువంటి అవకాశం లేదు. వాళ్ళని ఎవడూ కూడా కట్టడి చేయలేదు. ఎందుకంటే వాళ్ళని ఒకవేళ ఏదైనా తీవ్రమైనటువంటి అభియోగాలు, ఆరోపణలు ఎదురైతే పార్లమెంట్లో మూడొంతుల మెజార్టీ ఉంటేనే తప్ప వాళ్ళని సస్పెండ్ చేసేటువంటి అధికారం ఎవరికీ లేదు. పార్లమెంట్లో మూడొంతుల అధికారం ఉంటుందా? ఎందుకంటే అధికార పక్షం, ప్రతిపక్షం. అధికార పక్షం సపోర్ట్ చేస్తే ప్రతిపక్షం సపోర్ట్ చేయదు, ప్రతిపక్షం సపోర్ట్ చేస్తే అధికార పక్షం సపోర్ట్ చేయదు. ఈ రకంగా వాళ్ళు బయటపడుతూ ఉంటారు. వాళ్ళ మీద ఆ రకంగా పెట్టేటువంటి ఛాన్సే లేదు అనేటువంటి తెలిసిన. అయితే కొన్ని మానవ సమాజంలో ఉన్న మానవతా దృక్పథంతో తీర్పులు ఇవ్వాల్సినటువంటి న్యాయమూర్తులు ఈ రకంగా కొంచెం అవకతవకలకు పాల్పడడం అనేది చాలా అమానీయమైనటువంటి విషయం కింద భావిస్తున్నాను. ఎందుకంటే న్యాయాలయాలంటే దేవాలయాల కింద లెక్క. న్యాయాలయాల్లో పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జడ్జిలు. దేవాలయాల్లో పూజారులు జడ్జిల కింద మనం భావించవచ్చు. ఎందుకంటే వాళ్ళే ఎవరికైనా మామూలు వ్యక్తికి అన్యాయం జరిగితే ప్రభుత్వం వైపు నుంచి కానీ ఇంకో వైపు నుంచి కానీ అన్యాయం జరిగితే వాళ్ళు తలుపు తట్టేది కేవలం న్యాయస్థానాలనే. ఈ న్యాయస్థానాలే ఈ రకంగా తయారవుతే న్యాయస్థానాల్లో కొంతమంది జడ్జిల తీరు వివాదాస్పదంగా మారుతుంది. దీని మీద పలు సందర్భాల్లో సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది. మనకి ప్రధానంగా 4 వ్యవస్థలు ఉన్నాయి. శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, మూడోది న్యాయ వ్యవస్థ, నాలుగోది ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి పత్రికా రంగం. 3 వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోయాయి. శాసన వ్యవస్థ చట్టసభల్లో చట్టాలు చేయడం. చట్టసభల్లో చట్టాలు ఎవరు చేస్తున్నారు? ఈరోజు చట్టసభల్లో ఎవరు ప్రవేశిస్తున్నారు? ఒక మేధావి ప్రవేశించగలుగుతున్నాడా? లేదు. నేరస్తులు, దోపిడీదారులు, వీళ్ళు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు ఎక్కువ మంది ప్రవేశిస్తున్నారు. ఇది నేను చెప్పడం కాదు, లెక్కలు చెప్తున్నాయి. ఇకపోతే కార్యనిర్వాహక వ్యవస్థ మొత్తం అంతా కూడా 3/4 అవినీతిమయం అయిపోయింది. అంటే సామాన్య మానవుడు వెళ్ళాలంటే ఏ రకంగానో చేతులు తడిపితేనే తప్ప పనులు జరగలేనటువంటి పరిస్థితి. పైనుంచి ఏ ప్రభుత్వం అయితే అంటే ఏ ప్రభుత్వం ఉందంటే ఆ ప్రభుత్వం చెప్పినట్టుగా పనులు చేయడం, వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకోవడం, ఎందుకంటే ప్రభుత్వం మెప్పును పొందడం, తద్వారా ప్రమోషన్లు అవి పొందడం, ఈ రకంగా వెళ్తుంది. ఇకపోతే ఫోర్త్ ఎస్టేట్గా భావించేటువంటిది పత్రికా వ్యవస్థ. ఈ పత్రికా వ్యవస్థ కాస్త కోస్త మెరుగని గతంలో 10-15 సంవత్సరాల క్రితం వరకు ఉండేది. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా రాసేది, ప్రజల పక్షాన గొంతు వినిపించేది ఏదైనా ఉందంటే అది పత్రికా రంగమే. కానీ ఈరోజు ఆ పత్రికా రంగం ఎలాగుంది, మీడియా ఎలాగుంది, పార్టీల వైజ్గా వెళ్ళిపోయింది. అంటే ఈ పార్టీ మీడియా, ఆ పార్టీ మీడియా, ఆ పార్టీ మీడియా కింద టోటల్గా వెళ్ళిపోయి పత్రికా రంగం కూడా వాస్తవాల్ని ప్రజలకి తెలియజేయట్లేదు. ఇక మిగిలింది ఒకే ఒక న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ మీద కూడా ఇప్పుడు నీలి నీడలు కమ్ముకుంటున్నాయా అనేటువంటి సందేహం ప్రజలకు ఉంది. న్యాయ వ్యవస్థ కూడా ఆల్రెడీ ప్రజలకి బాసటగా నిలుస్తుంది. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని ప్రజలకి ప్రసాదించేలాగా ప్రజల వైపు నిలబడుతుంది అనుకుంటే ఈరోజు అలాంటి పరిస్థితులు కూడా కనపడట్లేదు. ఎందుకంటే ప్రభుత్వాల అధినేతలకైతే వాళ్ళు తప్పులు చేస్తే వాళ్ళ మీద ఎంత స్థాయి అవినీతి ఆరోపణలు ఉన్న ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అయ్యాడంటే వాళ్ళ మీద కేసులున్న సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతుంది కానీ వాళ్ళు ఒక్కరోజు కోర్టుకు రారు. అదే మామూలు వ్యక్తి అయితే ఆ రోజు రాకపోతే వారెంట్. సో ఇలాంటి పరిస్థితులలో పక్షపాత ధోరణి ఇక్కడ ఏంటంటే న్యాయ వ్యవస్థలో ఎక్కువ శాతం ఉన్నోడుకో రకంగా లేనోడుకో రకంగా చూపిస్తుందా అనేటువంటి భావం అయితే ప్రజల్లో కలిగింది. ఈ భావాన్ని తుడిచివేయవలసినటువంటి స్థితి న్యాయస్థానాలదే. సుప్రీంకోర్టే కలగజేసుకుని చేయాలి. ఎందుకంటే highcourt దాటాక న్యాయమూర్తుల్ని ఎవడు కంట్రోల్ చేయలేడు. ఇక్కడ ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే highcourt న్యాయమూర్తులు కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ అక్కడ ప్రభుత్వాలే నియమిస్తాయి. ఎందుకంటే ఒక పోస్ట్ ఖాళీగా ఉందంటే అందులో సమర్థులైన వ్యక్తులు ఒక నలుగురిని ఐదుగురిని పంపండి అంటారు. ఆ నలుగురు ఐదుగురిని పంపండి అంటే ఆ నలుగురు ఐదుగురిలో ఈ ప్రభుత్వమే పంపుతుంది. ప్రభుత్వం ఎవరి పేర్లు పంపుతుంది? నిజంగా సమర్థుడైన వ్యక్తిని న్యూట్రల్గా ఉండే క్యాండిడేట్ పేర్లు పంపిస్తుందా? పైకి పంపించదు. ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి లాయర్ల పేర్లను పంపుతుంది. వాళ్ళలో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేయాలి సుప్రీంకోర్టు కొలీజియం. సో ఈ రకంగా ఇప్పుడు దేశం మొత్తం మీద ఏంటంటే ప్రతి ఒక్క highcourt న్యాయమూర్తి కానీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి కానీ ప్రభుత్వంతో ఏదో ప్రభుత్వంతో నియమించబడిన వాళ్ళే.
సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పట్ల స్వామి భక్తిని లేకపోతే విశ్వాసాన్ని ప్రకటించవలసినటువంటి సమయం ఆశయం అయినప్పుడు వాళ్ళకు అనుకూలంగా తీర్పులు ఇస్తూ ఉంటారు అనేటువంటి భావన అయితే ప్రజల్లో నెలకొంది. ఎందుకంటే మామూలుగా సామాన్య మానవుడికి ఇచ్చినంత వెసులుబాటు వాళ్ళకి ఉండాలి, కానీ ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకైతే పూర్తి స్థాయి వెసులుబాటు, వాళ్ళు రాకపోయినా పర్లేదు, ఇంకోటైనా పర్లేదు, ఏ రకంగా పర్లేదు అనేటువంటి పరిస్థితి అక్కడుంది. సామాన్య మానవుడికి ఈ విషయంలో అనేక రకాలైనటువంటి చిక్కులు, ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఇకపోతే ఈ కొత్తగా alahabad కోర్టు మొన్న మార్చి 17వ తారీఖున ఒక జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. వివాదాస్పదమైనటువంటి జడ్జిమెంట్, అత్యంత వివాదాస్పదమైనటువంటి జడ్జిమెంట్. ఏమనంటే అలా ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి కాగజ్గంజ్ ప్రాంతానికి చెందినటువంటి ఒక తల్లి కూతుర్లు, ఇది 2021లో జరిగింది. తల్లి కూతుర్లు ఇద్దరు కూడా వాళ్ళ బంధువుల ఒక ఫంక్షన్కి వెళ్ళి వాళ్ళు తిరిగి వస్తుంటే అదే ప్రాంతానికి చెందినటువంటి ఇద్దరు యువకులు ఏంటంటే, మేము ఊరెళ్ళి ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, మీ పాపను పంపించండి అన్నారు. పాపను కూడా బండి ఎక్కించారు. బండి ఎక్కించి పంపించేటప్పుడు ఆ పాప మీద 11 సంవత్సరాల అమ్మాయికి, గుర్తెట్టుకోండి, ఆ 11 సంవత్సరాల బాలిక మీద వీళ్ళు అసభ్యకరంగా తాకడం ఇలాంటి పనులన్నీ చేశారు. చేసి ఆ అమ్మాయిని బండి దింపి ఆ అమ్మాయి ఛాతీ మీద చేయేసి ఆ అమ్మాయిని కల్వర్ట్ కిందకి తీసుకెళ్ళిపోతూ ఆ అమ్మాయి పైజమా బొందుని లాగడానికి ట్రై చేశారు. ఈ దీంతో ఈ అమ్మాయి 11 సంవత్సరాల అమ్మాయి ఒక్కసారిగా కేకలు గట్ట పెట్టడంతో చుట్టుపక్కల రావడంతో ఆ అమ్మాయిని వదిలేసి అక్కడి నుంచి పారిపోయారు. తర్వాత ఆ అమ్మాయి తల్లి వాళ్ళు వెళ్ళి వాళ్ళ మీద కేసు పెట్టారు పోలీస్ స్టేషన్లో, అత్యాచార యత్నం కేసు పెట్టారు. 376, 511 అండ్ పోస్కో యాక్ట్ 18 కింద కూడా సెక్షన్స్ కింద సెక్షన్ పెట్టారు. పోలీసులు ఆ సెక్షన్ పెట్టి విచారణ చేస్తుంటే వీళ్ళు ఏం చేశారంటే హైకోర్టుకి వెళ్ళి అసలు మాకు ఆ రకమైన ఉద్దేశం లేదు, మమ్మల్ని ఆ కేసుల నుంచి తప్పించండి అని చెప్పి హైకోర్టులో వేసుకోవడం జరిగింది, అప్పీల్కి వెళ్ళడం జరిగింది. highcourt వాళ్ళు తీర్పు ఏ రకంగా ఇవ్వాలి, అంత తీర్పిచ్చి highcourt రామ్నారాయణ మిశ్రా అనేటువంటి జడ్జి గారు ఇది అత్యాచార యత్నం కింద రాదు, అత్యాచారం చేయాలంటే ముందుగా ప్రీ ప్లాన్డ్గా చేసుకోవాలి, ప్రీ ప్లాన్డ్గా చేసుకోవాలంటే మొదటి నుంచి నిర్ణయించుకోవాలా, ఆ పలానా వాళ్ళని రేప్ చేయాలని చెప్పి ఇంటి దగ్గర 2 రోజుల క్రితం 3 రోజుల క్రితం ప్లాన్ చేసుకోవాలా, అప్పటికప్పుడు చేస్తే అది అత్యాచార యత్నం కాదా?
ఆ అమ్మాయి మీద ఛాతీ మీద చేయేసి తొయ్యడం కానీ, ఆ అమ్మాయి పైజమా బొందుని ఇప్పడం కానీ ఇది అత్యాచార యత్నం కింద రాదు, వాళ్ళ మనసులో ఆ రకమైన భావం ఉందనేటువంటి ఉద్దేశాన్ని చూపెట్టాలి అనేసి సదరు highcourt జడ్జి గారు తీర్పు ఇవ్వడం అందరికీ షాక్ అయింది. ఎందుకంటే ఆయన ఒక ఉదాహరించినటువంటి ఇంకో పేరాలో ఆయన ఏం చెప్తారంటే, ఆ అమ్మాయిని నగ్నంగా వివస్త్రం చేయడం ఎవరైనా చూసారా అంటే అక్కడ బొందులాగడం ఇవి కాదు, దాన్ని చూసారా లేదు. ఆ అమ్మాయి మీద ఏంటంటే లైంగిక వేధింపుల కేసు కింద ఏదైనా కేసు పెట్టండి తప్ప అత్యాచార యత్నం లాంటి కేసును మట్టుకు దీన్ని పెట్టకూడదని చెప్పి ఆ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పుతోటి ప్రజా సంఘాలు, మేధావులు, న్యాయమూర్తులు, కొంతమంది రిటైర్డ్ న్యాయమూర్తులు, న్యాయ నిపుణులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఆందోళన వ్యక్తం చేసి వాళ్ళు ఏంటంటే మార్చి 24వ తారీఖున ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో పడేశారు. పిటిషన్ సుప్రీంకోర్టులో పడేస్తే సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా దాని మీద వేరే విధంగా వ్యాఖ్యలు చేసినట్టుగా తెలిసింది. ఏంటంటే బేటీ బచావో అక్కడ న్యాయవాది మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో అనేసి మన ప్రధానమంత్రి చెప్తుంటారు కదా, కేంద్ర ప్రభుత్వం ఎక్కడ బేటీ బచావో బేటీ పడావో అంటే ఆయన ఏదో కొంచెం సీరియస్ అయ్యారని, అది ఆ పిటిషన్ మేము తీసుకోమని తిరస్కరించారని మార్చి 24వ తారీఖున వచ్చింది. అయితే సుప్రీంకోర్టు chiefjustice మటుకు ప్రజా ఆందోళనలు గమనించి దాన్ని సుమోటాగా తీసుకున్నారు. ఆ కేసుని తీసుకుని ఆ highcourt, సదరు highcourt న్యాయమూర్తి మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇది మహిళల్లో అభద్రతను పెంచుతుంది, మీ తీర్పును కానీ ఆదర్శంగా చేసుకుని మిగతా వాళ్ళు కానీ ఈ ఫలానా కోర్టుల్లో ఆ ఇచ్చింది ఆ తీర్పు, మాకు ఆ ఉద్దేశం లేదు, ఏదో వేధించడానికి ఏదో చేశాం తప్ప మాకు అత్యాచారయత్నం కేసు కాదని కానీ వాళ్ళంటే ఏంటి, అసలు ఈ తీర్పులో సున్నితత్వం ఉందా, మానవత్వం ఉందా, ఏ రకంగా ఇచ్చారు అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి, ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు పంపిస్తూ దీని మీద సమాచారం తక్షణం చెప్పాలని చెప్పి అంతవరకు ఈ తీర్పుని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడమే కాకుండా మిగతా న్యాయవాదులకు కానీ వాళ్ళకి కానీ ఒక ఇది చేశారు, ఈ తీర్పుని మీరు మిగతా కేసుల్లో రెఫర్ చేయొద్దు, ఈ తీర్పుని మనం పక్కన పెట్టాము అని చెప్పడం జరిగింది. దీన్ని కొంతవరకు ఆహ్వానించదగ్గ పరిణామం. సో ఇలాంటి తీర్పులు ఇచ్చేటువంటి వ్యక్తుల మీద సమాజం ఎక్కడా హర్షించలేదు.
సో ఏ రకమైనటువంటి చర్యలు ఉంటే అంత మొరటతనంగా ఇవ్వకూడదు కదా, సుప్రీంకోర్టు అంది కాబట్టి మేము అంటున్నాం. సో ఇక్కడ మొన్న ఢిల్లీలో జరిగింది నోట్ల కట్టలు, ఎక్కడ చూస్తే అక్కడ అన్ని కోర్టులు ఎలాగో వచ్చాయి ఒక న్యాయమూర్తికి. సో సుప్రీంకోర్టు మట్టుకు ఏం చేయగలదు? ఢిల్లీ కోర్టు నుంచి alahabad కోర్టుకు పంపించింది. అది alahabad కోర్టు వాళ్ళు అక్కడే మళ్ళీ రిటర్న్ రాశారు, ఢిల్లీ వాళ్ళకి పనిచేయని న్యాయమూర్తి మాకెందుకు పనిచేస్తారు, మాకెందుకు పంపిస్తారని. అంతకు మించి ఏమీ చేయలేరు. ఎంక్వైరీ చేయించగలరు కానీ ఎఫ్ఐఆర్ కట్టించలేరు, ఇంకోటి కట్టించలేరు, చట్టాలు అలాగున్నాయి. సో మనం చెప్పేది ఏంటంటే న్యాయమూర్తుల్లో జవాబుదారీతనం ఉండాలి. highcourt, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో జవాబుదారీతనం ఉండేలాగా రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేయాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.